చంద్రగ్రహణం పౌర్ణమి రోజున వస్తుంది. ఆ రోజున సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే అక్షం మీద, అంటే ఒకే గీత మీద ఉంటారు. సూర్యుడు అంటే సువతి సుప్తం ప్రేరయతీతి సూర్య. భూమి మీద ఉన్నటువంటి ప్రాణులకు తన తేజస్సును ఇవ్వటం అనేటటువంటిది ఒక ఆధ్యాత్మిక లక్షణం. భూమి ప్రవర్తించి తీసుకుంటుంది, భవతి దాన్ని ప్రవర్తించి తీసుకుంటుంది. భూమి యొక్క ఆకర్షణలో తిరుగుతూ ఉంటుంది చంద్రుడు. భూమి సూర్యుని యొక్క తేజస్సు తీసుకోవటంలో వేడి అని ఎట్లా అంటాము, అట్లాగే ఆధ్యాత్మిక జ్ఞానం నేరుగా తీసుకోవటం మనిషికి కష్టతరమైనటువంటిది. అయితే తనను ఆధారంగా తీసుకుని తిరుగుతున్నటువంటి చంద్రుడు శబ్దానికి చది ఆహ్లాదని, చందతీతి చంద్ర, చందయతి భూమితి చంద్ర. అంటే భూమి అంటే మనుషుడు ఇక్కడ లెక్క. మనుషుడు తన్నిందు తానే సాధన చేత సంతోషపడుట చంద్రలక్షణం. లేక సాధన మనిషిని ఆహ్లాదం కలిగిస్తుంది, అది కూడా చంద్ర లక్షణం. ఇప్పుడు పౌర్ణమి రోజున ఏమవుతుంది? సూర్యుడు ఒకవైపు ఉన్నాడు, మధ్యలో భూమి ఉంది, తర్వాత చంద్రుడు ఉన్నాడు. అప్పుడు సూర్యుని యొక్క ప్రభావం సూటిగా చంద్రుడి మీద పడదు. అయితే భూమి యొక్క గ్రావిటేషనల్ పుల్ అంటారు. భూమికి ఆ చంద్రుని యొక్క గ్రావిటేషనల్ పుల్ ఉంటుంది. ఆ రోజు సముద్రం పొంగుతుంది అని అంటారు. అంటే ఎట్లాగో అంటే సాధన ఎందు సాధకుడికి ఆహ్లాదం పూర్ణంగా ఉంటుంది అని అర్థం. ఇది గ్రహణం అంటే గ్రహించుట. సాధకుడు సాధనను పూర్ణంగా గ్రహించుట చంద్రగ్రహణం. అప్పుడు శాస్త్రం యొక్క లేక సృష్టి యొక్క నైజంతో కాకుండా తన సాధనను తాను గ్రహించుట చంద్రగ్రహణం.